Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజు ఇక వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి నిమిత్తం మీరు తెలియపరుస్తున్న ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తగిన కాలమందు నిశ్చయంగా మనందరికీ గొప్ప సమాధానం, జవాబును అనుగ్రహించబోతున్నాడు. ఆయన మరణమును జయించి లేచిన దేవుడు నిశ్చయంగా ప్రతి సమస్యలు, బలహీనతల నుండి మనకు జయాన్ని, విడుదలను అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. కనుక చక్కగా ప్రార్థనలోను మరి యొక్క సహవాసంలోనూ మీరు కొనసాగుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానం, మరి ప్రత్యేకంగా ఈ గుడ్ ఫ్రైడే ఉదయకాలం ఈ దినం సందర్భంగా ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అన్యాయపు తీర్పు పొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానం అంటే ప్రభు తన జీవితంలో మానవాళి అందరి కొరకు నెరవేర్చినటువంటి, చేసి ముగించినటువంటి కార్యాన్ని ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభు మనకి మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి మన పక్షాన ప్రభు జరిగించిన కార్యం, మరి మన జీవితకాలం అంతా కూడా దానిని నెరవేరుస్తూ మనకి వాగ్దానంగా ప్రభు స్థిరపరిచినటువంటి కార్యము. ఈ వచనాన్ని మనం చదువుకున్నాం. ఏమని అంటే, అన్యాయపు తీర్పు పొందినవాడై అతడు కొనిపోబడెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి దేవుడు మన జీవితంలో ఎన్నెన్నో మేలులు ప్రభు చేసి ఉన్నాడు ఇప్పటికే. అయితే అన్నిట్లో కల్లా ప్రాముఖ్యమైనటువంటి కార్యం ఏంటిది అంటే, ఆయన మన నిమిత్తము అన్యాయపు తీర్పు నుండి ఆయన కొనిపోబడ్డాడు. రెండోదిగా అతడు నా జనుల అతిక్రమములన్నిటిని బట్టి ఆయన మరి గాయపరచబడెను కదా. హల్లెలూయా. మరి శ్రేష్టమైనటువంటి కార్యం, పుణ్యకార్యం, Calvary బలియాగం మనందరి కొరకు ప్రభువైన యేసయ్య తన యొక్క ప్రాణాన్ని అర్పణగా అర్పించినటువంటి కార్యం. దేవుడు మన కొరకు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. మానవాళి అంతా తమ మార్గంలోని చెరిపివేసుకొని అపవిత్రులమై పాపులమై మనం మన బలహీనతలను బట్టి అపరాధములను బట్టి చచ్చిన వారమై ఉంటుండగా దేవుడు మన కొరకు యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపాడు.
దేవుని బిడ్డలారా, ఆయన మన స్థానంలో నిలబడి మనము చేసిన పాప దోష అతిక్రమములన్నిటి విషయమే యేసుక్రీస్తు ప్రభు అన్యాయపు తీర్పు పొంతి పిలాతు ద్వారా, రోమా ప్రభుత్వం ద్వారా, ఆ యొక్క సైనికులు అందరూ కలిసి యేసుక్రీస్తు ప్రభుకి ఆ దినమున ఏం చేస్తున్నారంటే అన్యాయపు తీర్పును తీర్చి మరి ఆయన కొనిపోబడులాగున, ఈ లోకంలో నుండి హతమార్చబడులాగున, ఆయన లేకుండునట్లు చేయలాగున మరి అన్యాయపు తీర్పును ప్రభుకు తీర్చారు. అయితే ఈరోజు ప్రభు అంటున్నాడు, ఏ ఏ విషయాలలో నీ మీద అన్యాయం చేయబడుతున్నదో, సింగిల్గానైనా లేకపోతే ఒక కుటుంబంగానైనా లేదా ఒక సమూహంగానైనా ఈ దినాల్లో మన విషయమై అన్యాయం చేయబడటం మనం చూస్తూ ఉన్నాం, అన్యాయాన్ని ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే మన దేవుడు ఈ అన్యాయాన్ని బట్టి, వేయబడుతున్న తీర్పును బట్టి, శిక్షను బట్టి ఎంత బాధ అనుభవించాలో ఆయన పూర్తిగా మన పక్షాన అనుభవించాడు. అన్యాయంగా వేయబడుతున్న నిందలను బట్టి ఎంత కుమిలిపోతామో ఆ బాధ దిగులంతా మన పక్షాన మన ప్రాణప్రియుడైన యేసయ్య భరించి ఉన్నాడు. కాబట్టే ఆయన దీనులను ఆదరించగలుగుతున్నాడు, బలహీనులను ఓదార్చగలుగుతాడు, అన్యాయం చేయబడిన వారిని ఆయన ఆదుకోగలుగుతాడు, వారికి న్యాయం చేసే దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన న్యాయం చేయబోతున్నాడు. ఎందుకు అంటే మనకు ప్రతిగా ఆయన ఆయన అన్యాయపు తీర్పు పొందాడు కనుక ఇక మనకి ఏం చేస్తున్నాడంటే న్యాయమైన తీర్పు తీర్చబోతున్నాడు. మనం తెలుసుకొని ఉంటున్నాం ప్రభు గురించి, మన రాజు నీతిపరుడని. నిశ్చయంగా దేవుడు మన పక్షాన నీతిని న్యాయాన్ని జరిగించబోతున్నాడు. రెండోదిగా ఆయన తన జనుల అతిక్రమములను ఆయన భరించినాడంట. ఆయన మీద మన అతిక్రమములన్నీ కూడా మోపబడ్డాయి. సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడ్డాడు. ఆయన దోషము పాపము ఎరగని వాడైన మన పాప అపరాధములన్నీ ప్రభు భరించాడు. కాబట్టి ఇప్పుడు బలహీనపరచబడిన మనలకి, అన్యాయం చేయబడుతున్న మనలకు దేవుడు నిశ్చయంగా ఆయన మేలు చేయబోతున్నాడు. నిశ్చయంగా మనల్ని ఆయన లేవనెత్తబోతున్నాడు. నీ కుటుంబంలో ఒకవేళ వ్యాధి, రోగం, చీకటి, ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, బలహీనతలు ఏవి ఉన్నా, రెండోదిగా ఆత్మ సంబంధమైన పోరాటం ఏది నీ మీదకు లేచినా, వీటన్నిటి విషయమై దేవుడు నీకు న్యాయమైన తీర్పుని ఇక తీర్చబోతున్నాడు. ఆయన బలియాగం ద్వారా మనకు విజయాన్ని ఇచ్చాడు. క్రీస్తు ప్రభు ఆయన మరణించకపోతే మనకి జీవము లేదు. ఆయన మరణించటము ద్వారా మనకు జీవం, ఆయన తిరిగి లేచట ద్వారా మనం నిత్య జీవంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా శ్రేష్టమైన మాటలను ప్రభు మన వినికిడిలో ఈ ఉదయకాలం అనుగ్రహించి ఉన్నాడు. కనుక ఆయన సిలువను పట్టుకుందాం, ఆయన పాదములు పట్టుకుందాం. నమ్మకంగా మనం ఈ జీవన ప్రయాణంలో ప్రభువుని హత్తుకొని కొనసాగుదాం. మన విశ్వాసయాత్రను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మన పక్షాన న్యాయమైన తీర్పును తీర్చి మనల్ని ఆశీర్వదించబోతున్నాడు, ఓదార్చబోతున్నాడు. పోగొట్టుకున్న యావత్తు తిరిగి ఆయన దయచేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక ప్రభు వైపు చూద్దామా? ఈ శ్రేష్టమైన ప్రభు నెరవేర్చిన కార్యం మరి సర్వకాలములలో మన పక్షాన న్యాయమైన కార్యంగా జరుగునట్లుగా అందరం కూడా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రం తండ్రి. Thank you Holy Spirit God. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. శ్రేష్టమైన వాగ్దానం ప్రభా ఉదయకాలం మాకు అనుగ్రహించారు. ఏదైతే ప్రభువా అయ్యా తండ్రి అన్యాయపు తీర్పు పొంది నీవు కొనిపోబడ్డావనో ప్రభా, మరి తండ్రి మా అతిక్రమములు ప్రభా నీ మీద మోపబడ్డాయని ప్రభా ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నావు. సజీవుల యొక్క భూమిలో నుండి ప్రభా నువ్వు కొట్టివేయబడ్డావు. అయినను ఆ తరం వారిలో నిన్ను జ్ఞప్తికి తెచ్చుకున్న వారెవరు లేరని ప్రభా, నీ గురించి ఎరిగిన వారెవరు లేరని ప్రభా ఈ దినం మీరు మాట్లాడుతున్నారు. అవునయ్యా, మేమైతే అటువంటి మూర్ఖ హృదయములుగా హృదయాలు ముయ్యబడిన వారిగా మేము ఇకను జీవించొద్దు. కానీ మా కొరకు నువ్వు చేసినటువంటి సజీవమైన నీ బలియాగమును బట్టి ఎల్లకాలం నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను హత్తుకొని జీవించే భాగ్యంను మా అందరికీ దయచేయండి. ఈ దినం ప్రత్యేకంగా మా అతిక్రమములను బట్టి ప్రభా నువ్వు మొత్తబడ్డావని రాయబడింది, నువ్వు గాయపరచబడ్డావు, నీ మీద నాయన మా అతిక్రమములు మోపబడ్డాయని రాయబడింది. నిశ్చయంగా మా దోషములను మన్నించండి. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభా మరొకసారి తండ్రి నీ పాదముల సముఖంలోనికి చేరి వస్తున్నా నీ బిడ్డలు ఎంతమంది యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్నారో బిడ్డలందరినీ కూడా దీవించండి. నీ ప్రజల పక్షాన ప్రభ అన్యాయం చేయబడుతుండగా అయ్య నువ్వు మౌనంగా ఉండే దేవుడో కాదు. నీ విషయమై అన్యాయపు తీర్పు తీర్చబడగా ఇదిగో తండ్రి ఆ బాధను అనుభవించిన దేవుడు నీ ప్రజల కొరకు అద్భుతాన్ని చేయడానికి, న్యాయమును చేయటానికి, నీ కార్యము చేయటానికి సిద్ధపడి ఉన్న దేవుడు ప్రభా. అయ్యా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా పక్షాన్ని మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లోనూ శ్రేష్టమైన నీ కార్యం జరిగించమని ప్రార్థిస్తూ నానా విధమైన సమస్యలు, బలహీనతలు యేసునామములో కొట్టివేయబడును గాక. ప్రతి బిడ్డని ఆశీర్వదించండి. ఈ దినం నీ సన్నిధికి చేరి ప్రభా నువ్వు మా కొరకు చేసిన త్యాగం అంతటిని మరొకసారి తలపోసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను సేవించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం దేవుడు మన జీవితాల్లో నెరవేర్చిన కార్యం కాబట్టి మరొకసారి వినండి. క్రొత్తగా చూస్తున్న వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులందరికీ కూడా ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మరి Calvary క్రాస్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మరి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. ఆయన మరణించి తిరిగి లేచాడు. మనము కూడా ఆయనను వెంబడిస్తున్న విశ్వాసులముగా అనేక విషయాల్లో లోకం, చీకటి, పాపం అన్నిటి విషయాల్లో మరణించిన వారై ఆత్మీయతలో, పరిశుద్ధతలో తిరిగి లేచి బ్రతికిన వారమై ప్రభు కొరకు సాక్షులుగా కొనసాగుదుముగాక. ఈ గుడ్ ఫ్రైడే మొదలుకొని ఇంకనూ రోషముతో ప్రభునందు విశ్వాసముతో మీరు మీ కుటుంబాలు నింపబడుదురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.